నేను ఈ శాపంలో, ఈ ఆవేదనలో, ఈ అపవిత్రతలో, ఈ శ్రమలో అపవిత్రుడు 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 అని అందరూ అంటే చచ్చిపోవాలనిపిస్తుంది ప్రభా. సొంత వాళ్ళు కూడా నన్ను దూరం చేశారు,
నన్ను దూరం చేశారు.
బంధు జనాభా ఎవడు నా దగ్గర రావట్లా, నా ప్రాణ స్నేహితులు నా దగ్గర రావట్లా, నేను కన్నవాళ్ళు రావట్లా, కట్టుకున్న వాళ్ళు రావట్లా.
ఎవడు నా దగ్గర
ఏంటంటే నువ్వు అపవిత్రుడు అయ్యా, నీ దగ్గరకు వస్తే మాకు అపవిత్రత అంటే ఊళ్ళో మమ్మల్ని లేస్తారు,
అయ్యా, నీ దగ్గరకు వస్తే మాకు ఊళ్ళో మమ్మల్ని లేస్తారు.
అర్థం చేసుకో. మరి పరిస్థితి అట్లా వచ్చింది, ఏం చేద్దాం, ఇంకంతే నీ చరిత్ర అంటే.
అర్థం చేసుకో, మరి పరిస్థితి అట్లా వచ్చింది, ఏం చేద్దాం, ఇంకంతే నీ చరిత్ర.
అప్పటిదాకా బాగా బతికిన నీ గతి పట్టానంటే నీ విర్రవీగా నా దుష్టత్వం ఉంది, వచ్చింది నాకు శిక్ష వచ్చింది, ఒప్పుకుంటున్నాను నాయన, ఇంక నేను ఎలాంటి బ్రతుకు బ్రతకదలుచుకోలేదు.
అప్పటిదాకా బాగా బతికిన నీ గతి పట్టాను, నా దుష్టత్వం ఉంది, వచ్చింది నాకు శిక్ష వచ్చింది, వచ్చింది నాకు. ఒప్పుకుంటున్నాను, నేను ఎలాంటి బ్రతుకు బ్రతకదలుచుకోలేదు, మరి నాకు దయగలిగి తీసేయాలనుకుంటే ఉండాలిరా, నువ్వు మామూలుడి కాదంటే నీ దయ.
మరి నాకు ఏదన్నా నీకు దయగలిగి తీసేయాలనుకుంటే చూడు, లేదు ఉండాలిరా నువ్వు మామూలుడి కాదంటే ఉంచే నాయన నీ దయ. అయ్యా వృక్షము బాసిన పక్షినేనయ్యా, ఆ ఆ ఆ వృక్షము బాసిన పక్షినేనయ్యా, శిక్షించి అయినా రక్షించవయ్యా, శిక్షించి అయినా సంరక్షించవయ్యా, దేవకుమార దీనోపకార, దేవకుమార దీనోపకార, నా వంక దయజూడ నాయన్నరారా, నా వంక దయజూడ నాయన్నరారా, దేవకుమార దీనోపకార.
పాపం ఇక చేయొద్దు, ఇక బతుకొద్దు నాకు అనుకున్నాడు కనుక ధైర్యముగా ఆయన దగ్గరికి పోయి ఆ మాట అన్నాడు. లేకపోతే దడగదు. ధైర్యము రెండింటిని బట్టి మనకు కలుగుతుంది. ఇదొక్కటి రాసుకో. మొట్టమొదట దేవుని కృపను బట్టి మనకు ధైర్యం కలిగిద్ది. ఆయన మంచితనం మనకు తెలుసు గనక ధైర్యం కలిగిద్ది.
మంచితనం మనకు తెలుసు కనుక ధైర్యం కలిగింది, ఆయన ప్రేమతత్వం మనకు తెలుసు కనుక ధైర్యం కలిగింది.
ఆయన ప్రేమతత్వం మనకు తెలుసు గనక ధైర్యం కలిగిద్ది. మిగిలిన వాళ్ళు ఇప్పుడు అన్యులు మీరు గమనించండి, గర్భగుడిలోకి పోతారని చూడండి. గర్భగుడిలోకి పోతారా? భయం, రానీరు. ఇంకా మిగిలిన మతాలలో కూడా చూడండి, కొంతమందిని రానీరు. కానీ మన దగ్గర చూడండి ఎంత ఆనందంగా వస్తారంటే చిన్న పిల్లలాగా పరిగెత్తుకుంటూ వస్తారు.
ఎందుకు? యేసయ్య తెలుసు, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత తెలుసు, అందుకే ధైర్యంగా రాగలుగుతారు. ఆయన కృప తెలుసు, కనికరం తెలుసు, మంచితనం తెలుసు, మంచితనం తెలుసు. దేవునికి మహిమ. సేవకుడు అనగానే ఏదో రొమ్మిరిసి ఏంటే అంటే అంటే దగ్గరికి రారు, ఇక మధ్యలో కూడా కనపడరు. యేసు ప్రభువుని చూపిస్తున్నాడు అక్కడ. యేసు ప్రభు దగ్గరికి ధైర్యంగా మీరు పరిగెత్తారంటే కారణం ఏంటి? ప్రేమ తెలుసు కాబట్టి. ఆయన కృపను ఎరిగినప్పుడు ధైర్యం, ఆయన ప్రేమను ఎరిగినప్పుడు ధైర్యం, ఆయన మంచితనము తెలుసుకున్నప్పుడు ధైర్యం. రెండవది తన తీర్మానాన్ని బట్టి కూడా ధైర్యం. వాస్తవంగా యూదుల దగ్గరికి కుష్ఠరోగి రాకూడదు. యేసు ప్రభు పక్కన బహు జన సమూహాలు ఉన్నారు, ప్రభు వాళ్ళతో ఉన్నాడు. ఇప్పుడు వీడొచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ని ముడితే, లేదా ఆయన వాడిని ముడితే, ఇక ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని వదిలేసిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే అపవిత్రుడు ముట్టినోడు కూడా అపవిత్రుడే కాబట్టి రాకూడదు తొందరపడి. కానీ వాడు ధైర్యంగా రాగలిగాడంటే ఫస్ట్ యేసు ప్రేమ తెలుసు వానికి. రెండవది తన తీర్మానం కూడా తనకు తెలుసు. బతకొద్దని డిసైడ్ చేసుకున్నాను, ఇక నా హృదయం పాపం విషయంలో దోషారోపణ చేయటల్లా నేను డిసైడ్ అయిపోయాను. చేసిన వాటిని క్షమించి నన్ను శుద్ధీకరిస్తాడు. ఈ మనుషులు ఎవరు నన్ను ప్రేమించరా, ఒక్కడే నన్ను ప్రేమిస్తాడని పరిగెత్తుకెళ్ళాడు. బహుశా నాకు తెలిసి పక్కన ఉన్న జన సమూహాలు కేకలేసి ఉంటారు, రే రే అపవిత్రుడు అపవిత్రుడు పోరా, దూరంగా పోరా అని అరుస్తుంటారు. ఆయన ప్రభు నాడు, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి. అక్కడ రాస్తుంది లేఖనంలో ఏముందో తెలుసా? ఆయన వాక్కు చేత సృష్టి స్వస్థత కలిగిస్తాడు. వాక్కు చేత సృష్టించిన వాడు వాక్కు చేతనే రోగాన్ని బాగు చేయగలడు. వెళ్ళు, స్వస్థత కలిగింది. పది మంది కుష్ఠరోగుల్ని తాకాడా? తాక్కుండానే స్వస్థపరిచాడా? మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకోండి అన్నాడు. వారు పోవచ్చు ఉండగా శుద్ధులైరని రాస్తుంది. వాళ్ళని టచ్ చేయలా, కానీ వీడిని మాత్రం వానిని ముట్టి అనుంది. వానిని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవుగా అని రాస్తుంది అక్కడ. అంతమంది సమూహం చూస్తూ ఉంటే ఆ కుష్ఠరోగి వచ్చి, ఆ లెప్రసీ పేషెంట్ వచ్చి ఆయన ముందు సాష్టాంగ పడితే ఈ మాట అంటే ముట్ట టచ్ చేశాడు. నాకు తెలిసి ఆ పక్కనున్న జనసమూహంలో ఒక్కసారి వెనక్కి పరిగెత్తుంటారు. కుష్ఠరోగిని ముట్టి యేసు కూడా అపవిత్రుడైపోయాడని, ఈ అపవిత్రుడిని మనం ముట్టకూడదని వాళ్ళు పారిపోయి ఉంటారు.
వాడిని చూస్తే స్వస్థత వచ్చింది. కుష్ఠరోగము విడిచి వాడు శుద్ధుడయ్యాడు. బహుశా వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తే ఇప్పుడు ఏమవుతారు? వాళ్ళు అబాసు పాలవుతారు. నువ్వు కుష్ఠరోగిని ముట్టావు, కుష్ఠరోగిని ముట్టావు, కుష్ఠరోగిని ముట్టావు అనుకుంటూ వచ్చారు అనుకో, నువ్వు అపవిత్రుడు అన్నావు అనుకో, రే చూడండి రా, కుష్ఠరోగి అయితే నేను అపవిత్రుడినే, ఆ రోగం ఎక్కడుందో చూపించండి అంటాడు యేసయ్య చూపించండి అంటాడు యేసయ్య. ఇక వాళ్ళు ఎన్ని చెకప్లు చేస్తున్నా కనపడదు అది. అందుకే నా గురించి నువ్వు పబ్లిసిటీ ఏం చేయొద్దులే కానీ డైరెక్ట్గా వెళ్ళి యాజకుని కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుకోమన్నాడు సమర్పించుకోమన్నాడు అంటే యాజకునికి చూపించుకొని మోషే నియమించినటువంటి కానుక సమర్పించినప్పుడు తిరిగి పాళెంలోకి చేర్చబడతాడనమాట చేర్చబడతాడనమాట. ఇక్కడ రెండు పాయింట్లు గుర్తించాలి. ఫస్ట్, ఈరోజు దేవుని దగ్గరకు వచ్చావు, ఆయన కృప తెలుసు నీకు, ఆయన దయ తెలుసు, ఆయన మంచితనం తెలుసు, ఆయన ప్రేమ తెలుసు, ఆయన వాత్సల్యం తెలుసు.
ఆయన కృప తెలుసు, ఆయన దయ తెలుసు, ఆయన మంచితనం తెలుసు, ఆయన ప్రేమ తెలుసు, ఆయన వాత్సల్యం తెలుసు.
అందుకే ధైర్యంగా వచ్చావు.
అందుకే ధైర్యంగా వచ్చావు.
ఇంకొకటి కూడా గ్రహించు, ధన్యుడి అవుతావు, ధన్యురాలి అవుతావు.
ఇంకొకటి కూడా గ్రహించు, ధన్యుడి అవుతావు, ధన్యురాలి.
అదేంటంటే చెడుతనం విషయంలో ఒక తీర్మానం చేయి, విసర్జించు.
ఒక తీర్మానం విసర్జించు.
ఇంకా నేను ఆ బతుకు బతకొద్దు, ఇంక చెడిపోయిన పనులు నేను చేయొద్దు, నేను పారిపోవాలి, నీచ ప్రవృత్తి నుంచి నేను బయటికి రావాలి, తప్పుడు నడత నుంచి నేను బయటికి రావాలనే ఒక తీర్మానం చేయి.
ఇంకా నేను ఆ బతుకు బతుకొద్దు, ఇంకా చెడిపోయిన పనులు నేను చేయొద్దు, నేను పారిపోవాలి, నేను బయటికి రావాలి, తప్పుడు నడత నుంచి నేను బయటికి
ఎప్పుడైతే అంతరంగంలో అలాంటి నిర్ణయం జరిగిద్దో గుండెలో ఒక ధైర్యం వచ్చింది. అట్లా కాకుండా చెడుతనాన్ని కంటిన్యూ చేస్తానే దేవుని దగ్గర పొందుదామని ట్రై చేస్తే అసలు దేవుని ముందు కాదు, నా ముందు కూడా ధైర్యంగా రాలేవు. ఎప్పుడు ధైర్యం వచ్చింది? ఇంకా చేయొద్దు, దేవుని కొరకు నీతిగా బతకాలన్నప్పుడు ధైర్యం వచ్చింది. ఇదే మాట యోహాను రాసిన మొదటి పత్రికలో చెప్పాడు. మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల ఆయన ఎదుట మనం ధైర్యము గలవారు మగుదుము అన్నాడు మగుదుము అన్నాడు. ఫస్ట్ దేవుని కృపను బట్టి ధైర్యం వచ్చింది. రెండోది, మన హృదయం మన మీద నేరారోపణ చేయనప్పుడు ధైర్యం వచ్చింది దేవుని ముందుకు పోవటానికి. లేకపోతే ధైర్యం చాలదు. మరి దిద్దుకుంటారా, కొనసాగుతారా? ఒప్పుకొని మారు మనసు పొందుతారా, తప్పుడు జీవిత విధానంలో కంటిన్యూ అవుతారా? మీకైనా నాకైనా ఒకటే వార్నింగ్, నిర్ణయం మీదే. తీర్మానం చేశారనుకో పర్ఫెక్ట్గా, తప్పకుండా విడుదల వచ్చింది, దేవుడు కార్యం చేస్తాడు. నాటకాలు ఆడారనుకో, మీరైనా నేనైనా మనుషులు బుక్ అవుతారు కానీ ఆయన గాడుగా. కాబట్టి దేవుని ముందు నటించకుండా జాగ్రత్త పడాలి. అడ్డదిడ్డమైన గడ్డి తినే చేష్టాలు చేసుకుంటూ ఏం ఎరగనట్టు నా ముందు తలంచవచ్చు, కానీ దేవుడు నవ్వుకుంటాడు. నేను సహా నేను సహా నాటకాలు ఆడకూడదు, మీరు ఆడకూడదు. యథార్థంగా ఉండాలి దేవుని ముందు. పాపమును విసర్జించి పరిశుద్ధతలో జీవించడానికి వాళ్ళు లేచి నిలబడండి.
అలా తీర్మానించిన లేచి నిలబడండి.
అలా తీర్మానించిన వాళ్ళు కిందనే కూర్చోండి.
అలా తీర్మానించిన వాళ్ళు కిందనే కూర్చోండి.
దేవుని కొరకు నేను ఇక నీతి ప్రవర్తన కలిగి నీతి క్రమంలో నిలవాలనుకుంటున్నాను.
దేవుని నీతి ప్రవర్తన కలిగి నీతి క్రమంలో నిలవాలనుకుంటున్నాను.
ఇక చెడుతనాన్ని విసర్జించి పవిత్రత కలిగి ప్రభువుని సేవించాలనుకుంటున్నాను.
చెడుతనాన్ని విసర్జించి పవిత్రత కలిగి ప్రభువుని సేవించాలనుకుంటున్నాను.
నా సర్వ ప్రవర్తన యందు దేవుని ప్రేమించి పరిశుద్ధతను ప్రేమించి పరిశుద్ధంగా బ్రతకగోరుతున్నాను.
ప్రవర్తన యందు దేవుని ప్రేమించి పరిశుద్ధతను ప్రేమించి పరిశుద్ధంగా బ్రతకగోరుతున్నాను.
నాకు ప్రభువు కావాలి, ఆయన ప్రేమ కావాలి.
నాకు ప్రభువు కావాలి, ఆయన ప్రేమ.
నాకు పాపం వద్దు వద్దు.
నాకు పాపం వద్దు, పాపం వద్దు.
ఉన్నాయి కొన్ని పొరపాట్లు నా దగ్గర ఉన్నాయి, వాటిని విసర్జిస్తున్నా.
ఉన్నాయి కొన్ని పొరపాట్లు నా దగ్గర ఉన్నాయి, వాటిని విసర్జిస్తున్నా.
దేవుణ్ణి ఆయాసపరిచే కొన్ని తప్పులు నా దగ్గర ఉన్నాయి, వాటిని విడిచిపెడుతున్నా.
దేవుణ్ణి ఆయాసపరిచే కొన్ని తప్పులు నా దగ్గర ఉన్నాయి, వాటిని విడిచిపెడతాను.
దేవుణ్ణి దుఃఖపెట్టే పాపములు కొన్ని నా దగ్గర ఉన్నాయి.
దేవుణ్ణి దుఃఖపెట్టే పాపములు కొన్ని నా దగ్గర ఉన్నాయి.
కొంతమందికి నోటి తొందర, కొంతమందికి చేయి తొందర, కొంతమందికి ధనాపేక్ష, కొంతమందికి ఊరికనే అబద్ధాలు ఆడుతుంటారు.
కొంతమందికి నోటి తొందర, కొంతమందికి చేయి తొందర, కొంతమందికి ధనాపేక్ష, కొంతమందికి ఊరికనే అబద్ధాలు ఆడుతారు.
అవసరం లేకపోయినా సరే చిన్నదానికి పెద్దానికి దన్మన అబద్ధాలు ఆడుతుంటారు.
అవసరం లేకపోయినా సరే చిన్నదానికి పెద్దదానికి జన్మన అబద్ధాలు ఆడుతారు.
అదొక బలహీనత.
ఇది ఒక బలహీనత.
కొంతమందికి పచ్చి బూతులు, బండబూతులు తిడుతూ ఉంటారు.
కొంతమందికి పచ్చి బండబూతులు, నోరు తెరిస్తే చాలు బూతులే.
నోరు తెరిస్తే చాలు బూతులే. నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడ్డ వ్యక్తివి, పరిశుద్ధపరిచాడు నిన్ను.
క్రీస్తు రక్తంలో కడగబడ్డ వ్యక్తివి, పరిశుద్ధపరిచాడు.
మనస్సాక్షి శుద్ధీకరించబడింది.
మనసాక్షి శుద్ధీకరించబడింది.
కొంతమందికి విచ్చలవిడి లైంగిక పాపం, జారత్వం,
కొంతమందికి విచ్చలవిడి లైంగిక పాపం, జారత్వం,
వ్యభిచారం,
వ్యభిచారం,
కొంతమందికి త్రాగుడు, కొంతమందికి సిగరెట్లు తాగే అలవాటు.
కొంతమందికి త్రాగుడు, కొంతమందికి సిగరెట్ మళ్ళీ నా దగ్గరికి ఏమి ఎరగనట్టు నాకు తెలుసు కొంతమంది వీక్నెస్లు ఉన్నాయి.
మళ్ళీ నా దగ్గరికి ఏమి ఎరగనట్టు వస్తారు. నాకు తెలుసు కొంతమంది వీక్నెస్లు ఉన్నాయి. నీ దేహము దేవాలయం అని దేవుడు మాట్లాడినప్పుడు దాన్ని పవిత్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, నా మీద ఉంది.
దేహం దేవాలయం అని దేవుడు మాట్లాడినప్పుడు పవిత్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, నా మీద ఉంది.
వాటిలోకి వెళ్ళకూడదు మనం.
వాటిలోకి వెళ్ళకూడదు మనం.
ఈరోజు తీర్మానం చేయండి, ఎవరెవరికి ఏ మైనస్లు ఉన్నాయో.
ఈరోజు తీర్మానం చేయండి, ఎవరెవరికి ఏ మైనస్లు ఉన్నాయో.
కొంతమందికి నేత్రాశ పాపం ఉంది.
కొంతమందికి నేత్రాశ పాపం ఉంది.
దేవా నన్ను క్షమించు నాయన, ఈరోజు నువ్వు నన్ను శుద్ధిని చేయి ప్రభువా.
దేవా నన్ను క్షమించు నాయన, ఈరోజు నువ్వు నన్ను శుద్ధిని చేయి ప్రభువా.
నేను పాపిని ఒప్పుకుంటున్నాను.
నేను పాపిని ఒప్పుకుంటున్నాను.
కొన్ని లోపాలు నా దగ్గర ఉన్నాయి, కొన్ని బలహీనతలు నా దగ్గర ఉన్నాయి.
కొన్ని లోపాలు నా దగ్గర ఉన్నాయి, కొన్ని బలహీనతలు నా దగ్గర ఉన్నాయి.
ఈ ఈ మాట చెప్పకుండా నేను ప్రార్థన చేస్తే మీకు వర్కౌట్ కాదండి.
ఈ మాట చెప్పకుండా నేను ప్రార్థన చేస్తే మీకు వర్కౌట్ కాదండి.
దేవుడు సమాధానం ఇవ్వడు. అందుకే మీ చేత ఒప్పిస్తున్నాను నేను.
సమాధానం మీ చేత ఒప్పిస్తున్నాను.
అసలు పాయింట్ అర్థమైందో లేదో మీకు,
పాయింట్ అర్థమైందో లేదో మీకు,
మీ చేత ఒప్పిస్తున్నాను నేను.
మీ చేత ఒప్పిస్తున్నాను.
మీరు ఒప్పుకున్న ఎడల ధైర్యం గలవారు అవుతారు.
ధైర్యం
ఒప్పుకున్న ఎడల దేవుని కనికరం మీ మీదకి వచ్చింది.
దేవుని కనికరం మీ మీద.
ఒప్పుకున్న ఎడల యెహోవా రఫా ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు.
మిమ్మల్ని స్వస్థపరుస్తాడు.
ఈ చూచుచున్న దేవుడు నిన్ను చూస్తాడు, నీ స్థితిని చూస్తాడు, నిన్ను తాకి బాగు చేస్తాడు.
దేవుడు నిన్ను చూస్తాడు, నీ స్థితిని చూస్తాడు, నిన్ను తాకి బాగు చేస్తాడు.
ఒక మట్టి పాత్రని, నేను కూడా ఒక పనికి మాలిన మట్టి పాత్రని, కానీ ఈ పాత్ర మీ మీద చేయబెడితే ప్రయోజనం లేదు.
పాత్ర నీ మీద చేయబడితే ప్రయోజనం లేదు.
ఈ పాత్రలో ఆయన ఉండి ఆయన హస్తం ఈ హస్తములో గుండా నిన్ను తాకితేనే నీకు విడుదల.
పాత్రలో ఆయన ఆయన హస్తములో కూడా నిన్ను తాకితేనే నీకు విడుదల.
అందుకే నేను సహా దేవుని కాళ్ళు పట్టుకునే వస్తాను.
నేను సహా దేవుని కాళ్ళు పట్టుకొని వస్తాను.
నా యోగ్యతను బట్టి నేను వెళ్ళట్లేదు తండ్రి, నీ కృపను బట్టి వెళ్తున్నాను, నీ దయను బట్టి వెళ్తున్నాను నాయనా.
నా యోగ్యతను బట్టి నేను కృపను బట్టి వెళ్తున్నాను, బట్టి వెళ్తున్నాను నాయనా.
నేను నీ కొరకు నీతి ఫలం ఫలించాలని కోరుకుంటున్నాను.
నేను నీతి ఫలం ఫలించాలని కోరుకుంటున్నాను.
పాపముతో రాజీ పడాలని నేను అనుకోవటం లేదు.
పడాలని నేను అనుకోవట్లేదు.
నేను పవిత్రతను సాధన చేస్తున్నాను, పవిత్రత కలిగి ఉండాలనుకుంటున్నాను.
నేను పవిత్రతను సాధన చేస్తున్నాను, పవిత్రత కలిగి ఉండాలనుకుంటున్నాను.
నా యందు జాలిపడు.
నా యందు జాలి
ఇదిగో నాలో నీ ఉండి నీ బిడ్డల్ని తాకయ్యా.
నీ బిడ్డల్ని తాకయ్యా, వారికి కార్యం
నీవు ముడితే వారికి కార్యాలు జరుగుతాయి, నీవు మాట్లాడితే వారి పరివర్తన జరుగుతుంది, నువ్వు తాకితే వారు విడుదల పొందుతారు, వారి దరిద్రం వదిలిపోయింది, వారి రోగాలు స్వస్థత వస్తుంది, వారి జీవితాల్లో వెలుగు వస్తుంది.
రోగాలు జీవితాల్లో వెలుగు
నువ్వు తాకు తండ్రి, నాలో ఉండి నువ్వు స్పర్శించు, నాలో ఉండి వారిని నీవు ముట్టు.
ఉండి వారిని నీవు
అని నేను సరిదిద్దుకొని నేను ఒక తీర్మానంతో వస్తాను ఇక్కడికి, మీరు కూడా ఒక తీర్మానం చేసి నిలవాలి.
తీర్మానంతో వస్తాను ఇక్కడికి. మీరు కూడా ఒక తీర్మానం చేసి
అప్పుడు నేను మీ మీద చేతులు ఉంచితే న్యాయం జరిగిద్ది. ప్రార్థన చేయండి, ఒప్పుకోండి.
ప్రార్థన చేయండి.
ఫలానా విషయంలో నా తప్పులు ఉన్నాయి ప్రభా, ఫలానా విషయంలో నా మైనస్లు ఉన్నాయి, ఫలితం నేను అనుభవిస్తున్నాను, నాకు ఇబ్బందులు ఎదురవుతుంది, నాకు అర్థమవుతుంది, నా దోషాలు నేను ఒప్పుకుంటున్నాను, నీ రక్తంతో నన్ను కడిగి శుద్ధీకరించు, మరోసారి నేను అలా ప్రవర్తించను, మరోసారి నేను అలా చెయ్యను, నన్ను దయచేసి క్షమించమని ఒక్క మాట అడగండి బిడ్డ, అడగండి, ప్రార్థన చేయండి.
విషయంలో నా మైనస్ అలా మాట అడగండి, ప్రార్థన చేయండి.
కనికర సంపన్నుడు నీ కొరకు చేయి చాపి ఉండగా,
చేయి చాపి ఉండగా
నిన్ను నన్ను ఇంకా సజీవ లెక్కలో ఉంచి ఉండగా, అవకాశం ఇచ్చి ఉండగా ప్రార్థన చేసి మనం దిద్దుబాటు చేసుకుందాం.
అవకాశం ఇచ్చి ఉండగా దిద్దుబాటు చేసుకుందాం.
లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో ఉన్నవాళ్ళు కూడా సరిదిద్దుకోవాలి.
కూడా సర్దిద్దుకోవాలి.
ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
నా సమస్యలకి ఎవరో కారణమని నేను అనుకోవటం లేదయ్యా, నా పాపములే కారణమని నేను అనుకుంటున్నాను, దోషములే అని నేను అనుకుంటున్నాను. ఎవరినో నేను కారకులుగా చేయదలుచుకోలేదు, ఎవరినో నిందించాలనుకోవటం లేదు, అనుకోవటం లేదు, ఎవరినో తృణీకరించాలని నేను అనుకోవటం లేదయ్యా, నా దోషములే, నా దోషములే. పరిశుద్ధ ప్రభువా, నీ బిడ్డల్లో ఎంతమందిలో నిజంగా ఇలాంటి పరివర్తన వచ్చిందో, ఈ జూమ్లో కనబడుతున్న వారు, లైవ్లో ఉన్నవాళ్ళు, నా కళ్ళ ముందు ఇక్కడ నిలిచినటువంటి బిడ్డలు ఎవరు, ఎంతమంది ఎన్ని రకాలుగా నలుగుతున్నారో, వారు ఈరోజు దోషాలు ఒప్పుకుంటున్నారు ప్రభువా, మారు మనసు ప్రకటిస్తున్నారు ప్రభువా, మారు మనసు పొందగోరుతున్నారు ప్రభువా, ఓ మారు మనసుని తీర్మానం చేసుకొని ఉన్నారు ప్రభువా.
పరిశుద్ధ లైవ్లో ప్రకటిస్తున్నారు, కోరుతున్నారు,
ఆ చెడిపోయిన పాపిష్టి జీవితాన్ని విసర్జించి నేను యేసయ్య బిడ్డని అన్న మాటకు తగ్గట్టుగా నీ వలె పరిశుద్ధులుగా పవిత్రులుగా బ్రతకాలని మీకు ఆశ కలిగి ఉన్నారు నీ పిల్లలు.
చేసుకున్నారు, విసర్జించి అన్న మాటకు తగ్గట్టుగా నీ వలె పరిశుద్ధులుగా కాలని మీకు ఆశ కలిగి ఉన్నారు. నీ పిల్లలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, వారి పరి పరివర్తనను ఆమోదించు, పరిశుద్ధులను గావించు, నీ రక్తముతో మమ్మల్ని నిలువెల్లా కడిగి పవిత్రపరచు.
ఆమోదించు, పరిశుద్ధులను గావించు, నిలువెల్ల కడిగి
పాపమును విడిచి దూరముగా పారిపోవడానికి శక్తి నీవు, వివేకమివ్వు, మెళకవివ్వు.
దూరముగా పారిపోవడానికి శక్తి వివేకమివ్వు, మెళకవివ్వు.
మా నోటి తొందరను ఒప్పుకుంటున్నాం, మా నేత్రాశ పాపాన్ని ఒప్పుకుంటున్నాం, మా చేయి తొందరను ఒప్పుకుంటున్నాం, నడవడిలో పాపాన్ని ఒప్పుకుంటున్నాం, ధనాపేక్షను ఒప్పుకుంటున్నాం, క్షమించమని అడుగుతున్నాం. లంచగొండి మనసుని ఒప్పుకుంటున్నాం, క్షమించమని అడుగుతున్నాం. అసూయ బుద్ధిని ఒప్పుకుంటున్నాం, క్షమించమని అడుగుతున్నాం. పాపిష్టి తలంపులు, పాపిష్టి క్రియలు, పాపిష్టి ఆలోచనలను ఒప్పుకుంటున్నాం.
ఆలోచనలను ఒప్పుకుంటున్నాం,
ప్రలోభ బుద్ధిని ఒప్పుకుంటున్నాం, క్షమించమని వేడుకుంటున్నాం.
క్షమించమని వేడుకుంటున్నాం.
అదిగో నీ బిడ్డలందరూ కూడా అలాగా పశ్చాత్తాప్తులై సరిదిద్దుకొని నీ పాదాలు పట్టుకొని ఉండగా నీ చల్లని చేయి వారి మీదకి రానిచ్చి వారు విడుదల పొంది, నెమ్మది పొంది, సమాధానం పొంది బంధ విముక్తులై దీవించబడటానికి సహాయము చేయండి.
బిడ్డలందరూ కూడా పాదాలు పట్టుకొని ఉండగా వారి మీదకి రాని వారి విడుదల పొంది సమాధానం దీవించబడ్డానికి సహాయం.
సాతాను కుట్రల కుతంత్రాలు లయపరచండి. వారి సర్వ శరీరములో ఆరోగ్యమును నింపండి ప్రభువ.
శరీరంలో ఆరోగ్యమును నింపండి,
మనసులో శాంతి, ఆత్మలో రక్షణ, శరీరమునకు స్వస్థత, విడుదల దయచేయండి.
ఆత్మలో రక్షణ, స్వస్థత, విడుదల దయచేయండి.
వారి పాపములు క్షమించు, వారి దోషములు క్షమించు, నీ రక్తముతో శుద్ధీకరించు.
వారి పాపములు, వారి దోషములు రక్తముతో శుద్ధీకరించు.
నూతన పరచు దేవా, నూతన పరచు దేవా, బంధకాల్లోంచి విడిపించు దేవా. వారి మీద జరిగిన మంత్ర ప్రయోగాలు నాశనం అవ్వాలి. ఓ వారి మీద జరిగినటువంటి మంత్ర ప్రయోగాలు కాలిపోవాలి, నిర్మూలమైపోవాలి. నీ బిడ్డల్ని పీడిస్తున్న అపవిత్రాత్మలు వారిని వదిలిపోవాలి యేసునామములో. వారిని పట్టి పీడిస్తున్న రోగములు యేసునామములో వారిని వదిలిపోవాలి యేసునామములో. గొప్ప స్వస్థత వారికి కలగాలి, మార్పు కనబడాలి, స్పష్టంగా అర్థం అవ్వాలి. నీవు వారిని స్పర్శించావు అన్నది వారికి అర్థం కావాలి. నా ప్రభువా, వారికి ఉన్న రోగాలకు తగ్గించుకోవడానికి మానవ ప్రయత్నాలన్నీ అయిపోయినాయి ప్రభువా. కేవలం ఇక నీ వైపు చూసే వచ్చారు తండ్రి. నీ బిడ్డల్ని స్పర్శించు నాయన. ఓ గొప్ప దేవా, వారిని ఒక్కసారి ముట్టి బాగు చేయి తండ్రి. అరికాళ్ళు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని సిరిపాదం వరకు సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపు. నరముల జబ్బులు, ఎముకల జబ్బులు, కండరముల జబ్బులు, కీళ్ల జబ్బులు, ముక్కు, కన్ను, చెవి, నోటి జబ్బులు స్వస్థపరచు నాయన. మెదడులో ఉన్న సమస్యలు స్వస్థపరచు నాయన. నరముల బలహీనతలు స్వస్థపరచు నాయన. పక్షవాత జబ్బును స్వస్థపరచు నాయన. ఓ B P levels, sugar levels control అవ్వాలి యేసునామములో. క్యాన్సర్ కణజాలం నిర్మూలం అవ్వాలి. క్యాన్సర్ జబ్బుతో బాధపడుతున్న వాళ్ళది ఏ క్యాన్సర్ అయినా, లుకేమియా క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్, నా ప్రభా ఎముకల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, బ్రెయిన్ లో క్యాన్సర్ ట్యూమర్స్, అలాగే thyroid cancer, lung cancer, liver cancer, kidney cancer, చర్మ క్యాన్సర్, క్యాన్సర్ పుళ్ళు, క్యాన్సర్ గడ్డలు, క్యాన్సర్ గాయములు యేసునామములో నిర్మూలమైపోవునుగా. సర్వ శరీరము ఆరోగ్యముతో నింపబడాలి. ఓ క్యాన్సర్ కణజాలము నాశనం అవ్వాలి. ఓ క్యాన్సర్ కణజాలం నిర్మూలమైపోవాలి. స్వస్థపరచు నాయన. గడ్డల రూపంలో ఉన్నటువంటి క్యాన్సర్ని కూడా నాయన నిర్మూలపరచు తండ్రి. నీకు వందనాలు, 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 వందనాలు. లింఫోమా క్యాన్సర్ గడ్డలు కరిగిపోవాలి యేసునామములో. లింఫోమా క్యాన్సర్ గడ్డలు కరిగిపోవాలి యేసునామములో. హెచ్ఐవి రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచు, వారిని బాగు చేయి తండ్రి. ఊపిరితిత్తులలో సత్వమును దయచే, టీబీ బలహీనతలను వారి స్వస్థత కలిగించు. లివర్ జబ్బులతో బాధపడుతున్న వారి స్వస్థత కలిగించు. హెపటైటిస్ ఏ, బి మొదలైన జబ్బులతో బాధపడుతున్న వారు, లివర్ సంబంధిత వ్యాధులతో నలుగుతున్న వారికి స్వస్థత కలగాలి. గుండె జబ్బులతో బాధపడుతున్న వారికి స్వస్థత కలగాలి. గుండె కవాటములు, రక్తమును సరఫరా చేసేటువంటి నాళములన్నీ సరిగా పనిచేయాలి. స్వస్థత, స్వస్థత. గ్యాస్ట్రిక్ సమస్య, జీర్ణకోశ వ్యాధులు స్వస్థత పొందాలి ప్రభువా. ప్యాంక్రియాస్ గ్రంథి సమస్య నైనా, అలాగే గాల్ బ్లాడర్లో రాళ్ళు కరిగిపోవాలి యేసునామములో. వెన్నెముక సమస్య, నడుము నొప్పి సమస్య, మోకాళ్ల సమస్య, అరికాళ్ల సమస్య, నాయన తలలో సమస్య, నా తండ్రి ఎముకలు ఇరిగినటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి స్వస్థత కలగాలి.
ఆకలి లేమి, రక్తహీనత, కొంతమంది పసిపిల్లలకి బ్లడ్ విరిగిపోతుంది ప్రభు. ఓ తండ్రి, వారిని బాగు చేయి, బాగు చేయి, బాగు చేయి, బాగు చేయి. కొంతమందికి బ్రెయిన్ ఎదుగుదల లేక పిచ్చివాళ్ళుగా ఉన్నారు పిల్లలు. ఓ దేవా, స్వస్థపరచు, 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 స్వస్థపరచు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
శరీర రోగముల చేత అనేకులు అల్లాడుతున్నారు. మానసిక రోగముల చేత, ఫిట్స్ బలహీనత చేత, బ్రెయిన్ సమస్యల చేత కొంతమంది అల్లాడుతున్నారు. స్వస్థపరచయ్యా. నరముల జబ్బులు, ఎముకల జబ్బులు, కండరముల జబ్బులు, కీళ్ల జబ్బులతో కొంతమంది అల్లాడుతున్నారు. కీళ్ల నొప్పులతో కూడా స్వస్థపరచు దేవా. చర్మ రోగములతో, ఎలర్జీ సమస్యలతో కొంతమంది బాధపడుతున్నారు. గర్భసంచి క్యాన్సర్లతో, గర్భసంచి సమస్యలతో కొంతమంది బాధపడుతున్నారు. సంతానం లేమితో కొంతమంది బాధపడుతున్నారు.
యేసయ్యా.
గర్భదోషములు దూరపరిచి వారిని స్వస్థపరిచి వారిని బాగు చేయి. గర్భఫలం లేని బిడ్డలు కూడా గర్భఫలము దయచేయమని వేడుకుంటున్నారు.
దయచేయి.
స్త్రీలకు ఋతుక్రమంలో వచ్చేటువంటి సమస్యలను తొలగించు యేసు నామములో స్వస్థపరచు. పురుషులకు ఉండేటువంటి సమస్యలు తొలగించు. స్వరము తాకితే ఎన్ని సంవత్సరాల రోగమైన వదిలిపోద్ది ప్రభువా. దేవా, నీవు తాకాలి, నీవు తాకాలి, నీవు తాకాలి, నీవు తాకాలి. నీకు స్తోత్రం, స్తోత్రం చెప్పండి.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు.
స్తోత్రం, స్తోత్రం.
దేవా, నీ శక్తి రానివు నాయన నీ బిడ్డల మీదకి, నీ బలము రానివు నాయన. పరిశుద్ధాత్మ నీ స్పర్శ వారికి అందాలి ప్రభువా. నీ స్పర్శ వారికి అర్థం కావాలి. వారి తనువుని నీవు తాకు, వారి శరీరమును నీవు ముట్టు. ఓ షుగర్ కంట్రోల్ అవ్వాలి యేసు నామములో. షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వాలి ప్రభువా. బీపీ లెవెల్స్ కంట్రోల్ అవ్వాలి. మానసిక వేదన తొలగిపోవాలి, స్వస్థత కలగాలి. నడుము నొప్పి బాధ తొలగిపోవాలి. ఓ తండ్రి, స్వస్థత, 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 స్వస్థత కలగాలి. బలహీనతలోంచి విడుదల కలగాలి. ఇరిగిన ఎముకలు తిరిగి సెట్ అవ్వాలి యేసు నామములో. పసి పిల్లలకున్న జబ్బులు తొలగిపోవాలి. పసి పిల్లలకున్న రోగములు తొలగిపోవాలి. పసి పిల్లలకున్న బలహీనతలు తొలగిపోవాలి. తల్లిదండ్రుల పాప ఫలితంగా వచ్చిన శాపం ఇంటి మీద నుండి తొలగిపోవాలి. పిల్లల మీద నుండి తొలగిపోవాలి. వారికి ఉన్న జబ్బులు తొలగిపోవాలి. గుండెలో పిల్లలకున్న రంధ్రములు ప్యాక్ అయిపోవాలి యేసు నామములో.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పక్షవాతపు జబ్బుతో కాళ్ళు కదలలేక, చేళ్ళు చేతులు కదలలేక నలుగుతున్న వారికి విడుదల కలగాలి.
స్తోత్రం, స్తోత్రం.
బాగు చేయి తండ్రి, బాగు చేయి. అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, కుటుంబ కలహాల్లో, భార్యాభర్తలు విడిపోయిన స్థితిలో నలిగిపోతున్న కుటుంబాలు ఎన్నో, కోర్టు కేసులతో నలుగుతున్న కుటుంబాలు ఎన్నో. విడుదల ప్రకటిస్తున్నా యేసునామములో, విడుదల విడుదల ప్రకటిస్తున్నా యేసునామములో, విడుదల ప్రకటిస్తున్నా యేసునామములో. హల్లెలూయా. స్తోత్రం చెప్తా ఉండండి, స్తోత్రం చెప్తా ఉండండి. తండ్రి నీకు స్తోత్రం. స్వతంత్రించుకుంటున్నా, స్వతంత్రించుకుంటున్నానయ్యా విశ్వాసమును బట్టి. ఓ స్వతంత్రించుకుంటున్నాను దేవా, పొందుకుంటున్నాను దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తుతి, స్తోత్రం, స్తుతి.
నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. కోర్టు కేసులో ఒక పరిష్కారానికి రావాలి. అప్పుల ఊబిలోంచి బయటపడాలి. ఓ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వాళ్ళకి సఫలత కలగాలి. ఓ వారి పిల్లలకు జాబ్స్, వారి కుటుంబాల్లో వ్యక్తులకు జాబ్స్ రావాలి యేసు నామములో. నువ్వు కార్యము చేయి తండ్రి.
ఓ దిక్కులేని స్థితిలో ఉన్న వారికి నీవే దిక్కవు నాయన.
స్తోత్రం.
తల్లిదండ్రులు లేని అనాథలకు నీవే ఆదరించేవాడవు, నువ్వే అన్నం పెట్టేవాడివి, నువ్వే పోషించేవాడివి, నువ్వే బ్రతికించేవాడి.
స్తోత్రం.
వారి ఎడల జాలి పడు నాయన, నీకు స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మాదక ద్రవ్యాలతో, మత్తు పదార్థాలతో బందీలైపోయి వ్యసనాలు మానుకోలేక అల్లాడుతున్న బిడ్డలకు నజరేయుడగు యేసు నామములో ఆ సంకెళ్ళు తెగిపోవును.
దేవా, దేవా, ఆమేన్,
ఆ వ్యసనాలను కలిగించే దయ్యాలు వారిని వదిలిపోవునుగాక యేసు నామములో.
ఆమేన్, ఆమేన్,
ఆ బలహీనతలు కలిగించే దయ్యాలు యేసు నామములో వదిలిపోవునుగాక.
ఆమేన్.
గొప్ప విడుదల కలిగించు నాయన.
స్తోత్రం,
ఎదిగిన పిల్లలు గుండెల మీదకి వచ్చున్నారు, వారికి వివాహాలు కాలేదు, నలుగురు నవ్వుతున్నారు, విమర్శలు చేస్తున్నారు. ఇంతవరకు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేదు చేతగానోళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
దేవా, యేసయ్యా,
అలాంటి తల్లిదండ్రులు ఎంతమంది ఆక్రోశిస్తున్నారో, ఏడుస్తున్నారో, అలాంటి చెల్లెళ్ళను కలిగిన అన్నలు, అలాంటి అక్కల్ని కలిగిన తమ్ముళ్ళు, అలాంటి అక్కల్ని కలిగిన చెల్లెళ్ళు ఎంతమంది ఏడుస్తున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఓ మంచి సంబంధంలో వారికి వచ్చేటట్టు చెయ్యి. మా ఆత్మలకైనా మా శరీరాలకైనా దిక్కు నువ్వే ప్రభువా, అక్కరలు తీర్చేవాడివి నువ్వే ప్రభువా, అద్భుతాలు చేసేవాడివి నువ్వే.
యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం,
నువ్వు మాట్లాడు, నువ్వు కదిలించు, నువ్వు కార్యములు చేయి, నీ బిడ్డలకు సహాయము చేయి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వారి మంచి జీవితాలను మేము చూసి నిన్ను మహిమపరచాలి.
దేవా, హల్లెలూయా.
నీ బిడ్డలు ఉన్నత ఉన్నత దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కాలి. నీ పిల్లలు నాయన దేశం యొక్క ఉన్నత స్థలముల్లోకి ఎక్కాలి, ఉన్నతమైన పొజిషన్స్లోకి ఎక్కాలి, ఉన్నతమైన జాబ్స్లోకి ఎక్కాలి.
ఆమేన్, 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 ఆమేన్.
క్రైస్తవుడు అంటే చదవనోడై ఉండకూడదు నాయన, సోమరిపోతై ఉండకూడదు.
స్తోత్రం,
కష్టపడి చదువుతాడు, ఇష్టపడి చదువుతాడు, సాధిస్తాడు. దేవుని బిడ్డ అంటే అలానే. అలాంటి సాక్ష్యం రావాలి ప్రభువా నీ బిడ్డలకి.
స్తోత్రం.
యేసు నామములో అది జరగాలి ప్రభువా.
ఆమేన్.
అద్దె ఇళ్లలో నీ పిల్లలు ఉండే పరిస్థితి ఉండకూడదు నాయన.
దేవా,
నీ బిడ్డలకు నివాసాలు, సొంత నివాసాలు దయచేయి, నిలవరమైన నివాసాలు దయచేయి.
దయచేసి, దయచేసి.
ఓ నా తండ్రి, నువ్వు కార్యం చేయి, నువ్వు కార్యం చేయి.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ పిల్లలు పది మందికి ఇచ్చేవాళ్ళలాగా ఉండాలి.
స్తోత్రం.
నీ పిల్లలు పది మందికి చేయి పెట్టేవాళ్ళలాగా ఉండాలి. నీ పిల్లలు పది మందికి దానం ఇచ్చేవాళ్ళలాగా ఉండాలి.
అవునయ్యా దేవా,
నీ పిల్లలు పది మందికి హెల్ప్ చేసేవాళ్ళలాగా ఉండాలి.
స్తోత్రం.
నీ పిల్లల భూములు మంచిగా పండాలి యేసు నామములో.
ఆమేన్,
వారి పొలములు భూపంట సారవంతం కావాలి.
ఆమేన్.
నీ పిల్లల్ని బట్టైనా సరే వర్షాన్ని పంపు, నీ పిల్లల్ని బట్టైనా సహాయము చేయి, నీ పిల్లల్ని బట్టైనా వారి కోసం కార్యములు చేయి దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీకు వందనాలు, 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 వందనాలు. నీ బిడ్డల్ని హెచ్చించు నాయన, నీ బిడ్డల్ని ఆశీర్వదించు నాయన.
హల్లెలూయా.
కార్యము జరిగించు ప్రభువా, కార్యము జరిగించు. మా మనవులు గైకొను దూర దూరాల నుంచి వచ్చిన నీ బిడ్డల్ని దర్శించు.
దర్శించు యేసయ్యా.
ఒట్టిగా వాళ్ళని ఇక్కడి నుంచి పోనీయొద్దు. గొప్ప ఆనందంతో, సమాధానంతో, స్వస్థతతో, నెమ్మదితో, ఆరోగ్యంతో వారిని నడిపించు.
స్తోత్రం, స్తోత్రం.
వారు వెళ్ళుచూ ఉండగా శుభవార్తలు వారికి వినబడాలి.
నడిపి. ఆమేన్,
వారు వెళ్ళుచూ ఉండగా ఆనందకరమైన కబుర్లు వారికి వినబడాలి.
ఆమేన్.
ఓ ఇక్కడున్న బిడ్డలకే కాదు, ఎక్కడెక్కడో ఆయా దేశాల్లో, రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో ఉండి, ఆయా పట్టణాల్లో ఉండి లైవ్లో అందుబాటులోకి వచ్చిన బిడ్డలకు, జూమ్లో ఉన్న బిడ్డలకు వారికి కూడా గొప్ప కార్యములు జరిగించు.
స్తోత్రం, స్తోత్రం.
గొప్ప వార్తలు వారి చెవికి రావాలి, శుభవార్తలు వారికి వినబడాలి యేసునామములో.
ఆమేన్, ఆమేన్.
స్తోత్రం.
అంతేకాదు, ఇక్కడ నిలిచిన బిడ్డల్లో సేవకులు ఉన్నారు, సేవకులు అంటున్నారు, వారిని కూడా దర్శించు. వారు చేస్తున్న సేవా పరిచర్యను ఆశీర్వదించు.
ఆశీర్వది
ఎవరి ఆత్మీయ జీవితం కూడా కుష్టుపట్టకుండా కాపాడు.
కాపాడు
ఎవరి భక్తి కూడా పాడు కాకుండా కాపాడు.
కాపాడయ్యా,
ఎవరిలో కూడా హృదయ గర్వం రాకుండా కాపాడు. దీన మనస్సు దయచే, తగ్గింపు దయచే, విరిగి నలిగిన హృదయము దయచే, తృణీకరించే మనసు, గర్వంతో ఉప్పొంగే మనసు, ఇతరుల కంటే నేనే మంచి అనుకునే మనసును నిర్మూలపరచు.
కాపాడు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇతరులు నాకంటే యోగ్యులు, నేను ఎంతటి వాడిని అనే దీన మనసు సేవకుల్లో, సేవకురాండ్రుల్లో, విశ్వాసులు అందరిలో రావాలి ప్రభువా.
అవునయ్యా.
కనికరించు నాయన. ఇతరులే నాకంటే మంచులు, ఇతరులే నాకంటే యోగ్యులు, నేను ఆయన కృపయే అయి ఉన్నాను, ఆయన కృప వల్లే అయి ఉన్నాను అనే విరిగి నలిగిన మనస్సు మాకెల్లరకును దయచే.
స్తోత్రం, స్తోత్రం. దయచేయి.
స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ thandrisannidhi పరిచర్యలో నానాటికి బలాభివృద్ధి కలిగించు.
ఆమేన్.
స్థానిక సంఘం సరిహద్దులు విశాలపరచు, విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరిగించు.
స్తోత్రం, స్తోత్రం.
సంఘాలను పెంచు నాయన. ఆయా ప్రాంతాల్లో సంఘాలు విస్తరించాలి.
అవునయ్యా.
అన్ని ప్రాంతాలకు వెళ్ళాలి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలి, జిల్లాలకు వెళ్ళాలి, పట్టణాలకు వెళ్ళాలి.
ఆమేన్,
ఆంధ్ర రాష్ట్రంలో కూడా వ్యాపించాలి, దేశవ్యాప్తం కావాలి, ప్రపంచవ్యాప్తం కావాలి.
ఆమేన్, ఆమేన్.
కార్యము చేతండి.
దేవా
నా ప్రార్థన విని కొంతమంది నవ్వుకోవచ్చు, కానీ నీవు మాకు తోడై ఉంటే ప్రపంచాన్ని కూడా సంధించగల శక్తి మేము పొందుతాం నాయన.
స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా.
నీకు స్తోత్రం ప్రభు.
స్తోత్రం,
కార్యము చేయండి. మొదట నీ స్థితి కొంచెమే ఉన్నను, తొదుకు నీవు మహావృద్ధి పొందేదు అని రాయబడిన ప్రకారం అనేక ప్రాంతాల్లో పరిచర్యలు జరగాలి.
స్తోత్రం, స్తోత్రం.
సేవకుల ప్రాణాలను కాపాడండి, సాక్ష్యాలు కాపాడండి, కుటుంబాలను కాపాడండి.
ఆమేన్.
మా అందరి బ్రతుకులు నీ చేతుల్లో పెట్టుకుంటున్న మా సాక్ష్యాలు నిలబెట్టండి నాయన. పరిమళింపజేయండి. సత్యము మా నోట ఉండాలి ప్రభు. సత్యమునకు భిన్నమైన దుర్బోధ ఏది కూడా మా నోట ఉండకూడదు నాయన.
స్తోత్రం.
కనికరించండి. సార్వత్రిక సంఘాన్ని కాపాడండి, సర్వసత్యంలోకి నడిపించండి. స్తుతి మహిమ నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రార్థన విన్న దేవునికి స్తోత్రాలు చెప్తారా? రెండు చేతులు ఎత్తి, రెండు చేతుల పైకెత్తి స్తోత్రాలు చెప్తారా?
స్తోత్రం, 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 స్తోత్రం,
గట్టిగా. ప్రార్థన విన్నాడు, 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 విశ్వాసంతో చెప్దాం. సేవకు అడ్డం వస్తున్న మతోన్మాద శక్తుల్ని అణిచేస్తున్న దేవునికి,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
సేవను ఎదిరిస్తున్నటువంటి మతోన్మాద శక్తుల్ని అణిచేస్తున్న దేవునికి,
స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధుల్ని బలహీనపరచ చూస్తున్న దురాత్మలను బంధిస్తున్న దేవునికి, వాటి శక్తులను నిర్వీర్యం చేస్తున్న దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం,
రోగులను స్వస్థపరుస్తున్న దేవునికి,
స్తోత్రం, స్తోత్రం,
నాడు అపోస్తలుల కాలంలో కాదు ఈనాడు కూడా అద్భుతాలు చేస్తున్న దేవునికి, ఓ ఈనాడు కూడా సూచక్రియలు మహత్కార్యాలు చేస్తున్న దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం.
మన మనవులన్నీ విని జవాబిచ్చిన దేవునికి మనసారా ఒక్కసారి
స్తోత్రం, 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 స్తోత్రం.
amen, amen.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
amen.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
Amen.
అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక.
Amen.
తండ్రి దేవుని కార్యములకు నిరంతరము జయము కలుగునుగాక.
Amen.
మన ముందున్న పనులన్నిట నా దేవుడు సహాయం చేసి అన్ని సంపూర్తి చేయునుగాక.
Amen.
Amen. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.